సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు చూస్తుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఓ ambulance లో గర్భిణి, ఆమె కుటుంబ సభ్యులు ప్రయాణిస్తున్నారు. హఠాత్తుగా ఆ ambulance నుంచి మంటలు చెలరేగాయి. కొద్దిసేపటి తర్వాత ఆ మంటలకు అందులో ఉన్న ఆక్సిజన్ సిలిండర్ బాంబులా పేలిపోయింది. అప్పటికే ambulance డ్రైవర్ అప్రమత్తం కావడంతో నిండు గర్భిణితో పాటు ఆమె కుటుంబ సభ్యులు కిందకి దించి పక్కకు వెళ్ళిపోమన్నాడు. దీంతో అందరూ ప్రాణాలతో బతికి బయటపడ్డారు. ఈ భయానక సంఘటన మహారాష్ట్ర జల్గావ్ జిల్లాలో చోటు చేసుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. మరి పూర్తి వివరాల్లోకి వెళ్తే, మహారాష్ట్ర జల్గావ్ జిల్లాకు చెందిన ఓ గర్భిణికి పురిటి నొప్పులు మొదలయ్యాయి. వెంటనే కుటుంబ సభ్యులు 108కి సమాచారం అందించారు. కొద్దిసేపటి తర్వాత ambulance వచ్చింది. గర్భిణితో పాటు కుటుంబ సభ్యులు జల్గావ్ జిల్లా ఆసుపత్రికి బయలుదేరారు. మార్గం మధ్యలో ఇంజన్ నుంచి మెల్లిగా పొగలు రావడాన్ని గమనించాడు డ్రైవర్. నడి రోడ్డుపైనే వాహనాన్ని ఆపి అందరినీ వెంటనే కిందకి దిగి సురక్షిత ప్రదేశానికి వెళ్లాలని కోరాడు. వారంతా హుటాహుటిన కిందకు దిగి దూరంగా వెళ్లిపోయారు. కొద్దిసేపటి తర్వాత మంటలకు ఆక్సిజన్ సిలిండర్ భారీ శబ్దంతో పేలిపోయింది. పేలుడు ధాటికి సమీపంలోని ఇళ్ల కిటికీ అద్దాలు ధ్వంసం అయ్యాయి. చూస్తుండగానే ambulance మంటల్లో కాలిపోయింది. అయితే ఈ సంఘటనను స్థానికులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా క్షణాల్లో వైరల్గా మారింది. ప్రమాదాన్ని ముందుగా పసిగట్టి నిండు గర్భిణితో సహా వారి కుటుంబాన్ని కాపాడిన డ్రైవర్ అన్నపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.